நாம் இங்கிருந்து தப்பி செல்ல இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார் உயிரே போனாலும் சரி உங்களை காட்டிக் கொடுக்க மாட்டோம் ராஜா ராஜா తేడి నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు நேனு குடா நேக்கு பாவமத்தி வால்கதம் மரி யவர் அக்கடா நீ கொருக்கே எனக்கு இவைகள் மீதலாம் என்றுமி நாட்டம் இருந்ததில்லை மகாராஜா నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు అందువల్లనే నీవు ఏ మాత్రము ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను తీసుకురమ్మో ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి ఈ రాత్రి నీవు ఈ నుండి తప్పించుకుపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది ఊపిరాగి మూగబోయినది ద్రోహి నేను చేసినది సరే కదా చంద్రముఖి చంద్రముఖి పోగత్తానే సొన్నే రక్తం నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు పాపం గుణశేఖరుడు అందమైన మగువుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలను గుణశేఖరా ఆడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా ఇలా గాయపడిచినారే నాట్యం ఆడినచో రెప్పార్పకుండా అందరూ వీక్షించదరంట నేడు నేను వీక్షించదు తక్షణమే నీ నాట్యము ఆరంభం కాని నేల కురిగినాడు నీ గుణశేఖరుడు నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిలించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించా అది కూడా గ్రహించలేని మూర్ఖుడిని అనుకున్నావా ఈ శంకోటయ్యా ఏమే నా అంతఃపురంలో నీ ప్రేమికుడిని తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరస మారుతున్నట్టు నీ కోనోవే నీ కోనోవే అని పాడి నాటక మాడుతున్నావా నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు పోయ్యండిరా నూనె తన ఆత్మ వాడిని ప్రశాంతంగా సింగోటయ్య ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చివాడిలా అలమటించాడు అదే మందిరంలో ఒకరోజు రోజు కాటుకి బలయ్యాడు వాడి ఆత్మ ఉన్న ఆ గదిని నీకే తెలియకుండా నువ్వు తెరిచావు ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది నువ్వు సెంగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు దుర్గాష్టమి నాడు జరగబోయే పోరులో సెంగోటయ్య ఏ సమయంలో గుణశేఖరుడి తల నరికాడు అదే సమయంలో చంద్రముఖి గురుజీ చెప్పినట్టు దుర్గాష్టమి నాడు దివ్య వల్ల నా ప్రాణానికి ప్రమాదమా అవును రేపు దివ్య ఒంటి మీద అసలైన చంద్రముఖిని చూడబోతున్నారు మా ఇంటి పిల్ల గంగ తనే చంద్రముఖి అనుకుని పేర నాట్యం చేసింది ఇప్పుడు ఒరిజినల్ పీసే దిగింది ఇది ఏం తాండవం చేస్తుందో ఏమో ఆ నట రాజస్వామికే తెలియాలి రండి சோம்பலாக்கி புகையை தீர்த்து கேண்டா பாடி பாடி